అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC కోసం స్కూల్ అసిస్టెంట్ సోషల్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు DSCలో ఉండేటువంటి అర్థశాస్త్ర సిలబస్ని మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విశ్లేషణ అనేటువంటిది మనకి రెండు వేల పద్దెనిమిది DSC పేపర్ల ఆధారంగా, అంటే అక్కడ మూడు పేపర్లు జరిగాయి ఆ రోజుల్లో, ఆ పేపర్ ఆధారంగా, అలాగే రీసెంట్గా రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినటువంటి DSC సిలబస్లో ఉన్నటువంటి అర్థశాస్త్ర సిలబస్ని మనం అధ్యయనం చేసేటువంటి, దాన్ని అవగాహన చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక టెట్ అనేటువంటిది ముగింపు దశకు వచ్చేసింది కదా, ఈ సందర్భంలో మనం ఎక్కువ ఫోకస్ అంతా DSC మీద పెట్టాలి. అఫ్కోర్స్ ఇప్పటికే మీరు చాలామంది DSC examination మీద పెట్టారు. సో ఎక్కువ మందికి ఏంటంటే ఇంటర్లో ఉన్నటువంటి అంశాల మీద చాలా డౌట్లు ఉన్నాయి. అది చదవాలా వద్దా, లింక్ చాప్టర్స్ చదివితే సరిపోతుందా అనేటువంటి అనుమానాలు చాలామందికి ఉన్నాయన్నమాట. సో నా వీడియో ద్వారా ఈ ఈ క్లాసులో ఏం చేస్తానంటే మీకు అర్థశాస్త్రం మీద అటువంటి అనుమానాలు ఏమన్నా ఉంటే నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే మనం ఈ వీడియో ద్వారా చేసుకుందాం. ఎందుకంటే మన ప్రిపరేషను సక్రమంగా సాగాలంటే ఎటువంటి అనుమానాలు ఉండకూడదు. అనుమానాలు అన్నింటిని కూడా మనం తొలగించుకున్నప్పుడు మాత్రమే మన ప్రిపరేషన్ అనేటువంటిది పకడ్బందీగా జరుగుతుంది. ఇప్పుడు మనం అర్థశాస్త్ర సిలబస్ని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ అర్థశాస్త్ర సిలబస్ అనేటువంటిది రెండు పోర్షన్లో మనం గమనించుకోవాలి. ఫస్ట్ పోర్షన్ ఏంటంటే ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి అర్థశాస్త్ర అంశాలు. దీని మీద ఆల్రెడీ ఒక వీడియో చేసి మీ అందరికీ చెప్పడం జరిగింది. ఇక తర్వాత మరొక పోర్షన్ ఏంటంటే ఇంటర్లో ఇచ్చినటువంటి అర్థశాస్త్ర అంశాలు. ఇప్పుడు మనం దీని మీద డిస్కస్ చేసుకోవాలి. ఈ ఇంటర్లో ఇచ్చినటువంటి అర్థశాస్త్ర అంశాలు మన సిలబస్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఇరవై విభాగాలు మనకి కనపడుతున్నాయి. ఇరవై టాపిక్స్ కింద సిలబస్ ఇవ్వటం జరిగింది అనమాట. ఈ ఇరవై టాపిక్స్ కూడా వాడు ఫస్ట్ ఇయర్ నుంచి ఇచ్చిండు, అదే మాదిరిగా సెకండ్ ఇయర్ నుంచి కూడా ఇచ్చిండు. అంటే ఎక్కడా వదలలేదనమాట. ఇక్కడ ఒక అనుమానం తీరింది కదా, సిలబస్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి ప్రతి విభాగాన్ని టచ్ చేశాడు. సరే, మాటతో చెప్పారు కానీ అసలు నిజమా అవుతుందా, అది కూడా క్లియర్ చేయండి సార్ అంటే అనుకుంటున్నారు కదా, చేద్దాం అది కూడా. ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ DSC సిలబస్ని మనం గమనించుకుందాం. అంటే అర్థశాస్త్ర సిలబస్ని పరిశీలించాలి. DSC సిలబస్లో ఉన్నటువంటి అర్థశాస్త్ర అంశాలను మనం ఇరవై విభాగాలుగా చూసుకున్నట్లయితే ఆ ఇరవై విభాగాలకు సంబంధించి ఏ విభాగము ఇంటర్మీడియట్తో లింకప్ అయి ఉన్నది, ఇంటర్మీడియట్లో ఏ టాపిక్ ఇచ్చండి అనేటువంటిది కూడా ఇక్కడ మీకు క్లియర్ చేస్తాను. సో ఎకనామిక్స్ సిలబస్ మనం గమనించుకున్నప్పుడు ఎకనామిక్స్ ఇచ్చినటువంటి టాపిక్స్ని మనం పైనుంచి కిందకు చూసుకుంటూ వస్తుంటే DSC సిలబస్లో అందులో మొట్టమొదటిది origin and meaning of economics, అంటే అర్థశాస్త్రం యొక్క పరిచయం అనమాట.
ఈ పరిచయ కార్యక్రమం అంతా మనకు మొదటి టాపిక్లో ఉంటుంది. ఇందులో మనకి అన్నీ వస్తాయి. ఇంకా ఆడమ్ స్మిత్కి సంబంధించి ఆల్ఫ్రెడ్ మార్షల్, రాబిన్సన్, ఇలాగా అర్థశాస్త్రం కోసం కృషి చేసినటువంటి వాళ్ళందరి గురించి, అలాగే సూక్ష్మ అర్థశాస్త్రం, స్థూల అర్థశాస్త్రం అంటే అర్థశాస్త్రంలో ఉండేటువంటి విభాగాలన్నీ కూడా ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ సిలబస్కు అనుగుణంగా ఇంటర్మీడియట్లో ఏది చదవాలి మనం అంటే పరిచయ కార్యక్రమం, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరిచయ కార్యక్రమం ఉంటుంది మొదటి పాఠం. అందులో ఉన్నటువంటి అంశాలన్నీ యాజ్ it ఈజీగా ఈడు ఇచ్చేసిండు అనమాట. మనం ఒకటైనా మిస్ చేసేడేమో మన కోసం అని మీరు అనుకోక్కర్లేదు, ఏది మిస్ చేయలేదు. యాజ్ it ఈజీగా అందులో ఉన్న అంశాలన్నీ ఈ పాఠంలో ఉన్నాయి, ఈ పాఠంలో ఉన్న అంశాలన్నీ ఆ పాఠంలో ఉన్నాయి. క్లియర్ అయిపోయింది కదా. ఇక తర్వాత దాని కింద మనం చూసుకుంటే సిలబస్ని థియరీ ఆఫ్ కన్జంప్షన్ ఉన్నది. ఇందులో మనకి కార్డినల్, ఆర్డినల్ ప్రయోజనాలకు సంబంధించినటువంటి అంశాలు అక్కడ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మరి దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి సిద్ధాంతం ఏంటంటే వినియోగదారుని ప్రవర్తన సిద్ధాంతాలు, ఆర్డినల్ ప్రయోజన సిద్ధాంతం, కార్డినల్ ప్రయోజన సిద్ధాంతం, క్షీణోపాంత, సమోపాంత, అబో ఇవన్నీ అందులో ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి అంశము కూడా ఏది మిస్ కాకుండా మనకి రెండవ యూనిట్లో కనపడుతుంది, ఫస్ట్ ఇయర్ రెండవ యూనిట్లో. ఓకే, ఇక తర్వాత మూడోది చూసుకుంటే థియరీ ఆఫ్ డిమాండ్, డిమాండ్కి సంబంధించినటువంటి అంశాలు, డిమాండ్ సూత్రము, డిమాండ్ ఫలము, డిమాండ్ సాపేక్ష ఇవన్నీ ఉన్నాయి కదా, ఏకవచర, ఇలాంటి డిమాండ్కి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా ఇక్కడ మెన్షన్ చేశాడు. మరి దీనికి రిలేటెడ్గా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి మూడవ పాఠం డిమాండ్ సిద్ధాంతాలు. సో ఈ అన్నీ కూడా అంటే డిమాండ్ సిద్ధాంతాలు అనేటువంటి టాపిక్ మీరు తీసుకుంటే డిమాండ్ అంటే ఏంటి, డిమాండ్లు ఉండే రకాలు ఏంటి, డిమాండ్ జాత్యంతర డిమాండ్, ఇలాంటివన్నీ ఉంటాయి కదా టాపిక్స్. అందులో ఏమున్నాయో ఇందులో ఉన్నాయి, ఇందులో ఉన్న ఏమున్నాయో అందులో ఉన్నాయి. కాబట్టి యాజ్ it ఈజీగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు క్లియర్ కట్గా ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత థియరీ ఆఫ్ ప్రొడక్షన్ అనేటువంటి విభాగం ఇచ్చాడు. అంటే ఇందులో ఉత్పత్తి అంటే ఏంటి, ఉత్పత్తిని ప్రభావితం చేసే అంశాలు ఏంటి, ఇలా మొత్తం అంతా కూడా ఈ టాపిక్ ఇవ్వటం జరిగింది. సో దీనికి రిలేటెడ్గా మనకి ఉత్పత్తి సిద్ధాంతాలని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి టాపిక్ ఇది. ఇందులో ఏ అయితే అంశాలు ఉన్నావో సేమ్ యాజ్ it ఈజ్గా అక్కడ ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత థియరీ ఆఫ్ వాల్యూ అంటే థియరీ ఆఫ్ వాల్యూ అనేటువంటిది మనకి విలువల సిద్ధాంతం గురించి ఒక టాపిక్ ఉంటుంది ఇంటర్మీడియట్లో ఐదవ యూనిట్ అనమాట. సేమ్ అందులో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. అలాగే థియరీ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్, పంపిణీ సిద్ధాంతాలు, పంపిణీ సిద్ధాంతం అంటే ఏంటి, పంపిణీని ప్రభావితం చేసే అంశాలు ఏంటి, ఇంకెలా మొత్తం ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రతి పేజీలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా సిలబస్లు ఇచ్చాడు ఇక్కడ.
వాడు ఏదో ఇక్కడ పాయింట్స్ కింద రాశాడు కానీ యాజ్ it ఈజ్గా ఇంటర్మీడియట్ సిలబస్లో ఏ అంశం అయితే ఉన్నదో అన్ని అంశాలు కూడా ఇక్కడ మనకి కనపడుతున్నాయి. ఏంటంటే మనం తెలుగు మీడియం పిల్లలం కాబట్టి ఆ English లో ఉన్నది ఆ సరిగా అర్థం చేసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. అందుకే నేను ఈ వీడియో ద్వారా మీకు తేట తెల్లం చేయదలుచుకున్నాను అనమాట. ఇంకా ఎవరికైనా అనుమానాలు ఉండి దెబ్బతోటి పోవాలి, సరిగ్గా మన ప్రిపరేషన్ అనేటువంటి సక్రమంగా సాగాలి అనేటువంటి ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. ఇది పంపిణీ సిద్ధాంతానికి సంబంధించినటువంటి యూనిట్. ఇక తర్వాత ఏడవ విభాగం చూసుకున్నట్లయితే నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి అంశాలు. జాతీయ ఆదాయం యొక్క అర్థం ఏంటి, అందులో ఉండేటువంటి రకాలు ఏంటి, జాతీయ ఆదాయాన్ని ఎలా లెక్కిస్తారు, ఇవన్నీ కూడా మనకి కనపడుతుంటాయి ఫస్ట్ ఇయర్లో. విచిత్రం ఏంటంటే ఫస్ట్ ఇయర్లోనే జాతీయ ఆదాయం గురించి ఉంటుంది, సెకండ్ ఇయర్లో కూడా జాతీయ ఆదాయం గురించి ఉంటుంది. అయితే సెకండ్ ఇయర్లో ఉన్న జాతీయ ఆదాయం ఒక ఇండియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి జాతీయ ఆదాయం ఏంటంటే ఇది థియరీ పాయింట్ అనమాట. ఒక జాతీయ ఆదాయం అంటే ఏంటి, జాతీయ ఆదాయాన్ని ఎలా లెక్కిస్తారు, ఇవన్నీ ఇతరత్ర అంశాలన్నీ మనకి ఇక్కడ కనపడతాయి. మరి దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశం ఏంటి, ఇంటర్మీడియట్లో జాతీయ ఆదాయం అనేటువంటి టాపిక్ ఉంటుంది. ఇంటర్మీడియట్లో ఆ టాపిక్లో ఉన్నటువంటి, ఆ యూనిట్లో ఉన్నటువంటి, ఆ చాప్టర్లో ఉన్నటువంటి అన్ని పాయింట్స్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక తర్వాత మ్యాక్రో ఎకనామిక్ యాక్సెప్ట్స్ అనేటువంటి ఒక టాపిక్ ఇచ్చాడు ఇక్కడ. అంటే స్థూల అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు. ఇందులో మనకి ఈ స్థూల ఆర్థిక సిద్ధాంతానికి సంబంధించి ఎనిమిదవ యూనిట్లో ఏ అయితే మెన్షన్ చేసాడో పాయింట్లో, ఏ అయితే సిద్ధాంతాలు ఉన్నాయో జేఎం కీన్స్కి సంబంధించిన అంశాలు ఇవన్నీ యాజ్ it ఈజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అంశాలు యాజ్ it ఈజ్గా ఇక్కడ పొందుపరిచాడు, రైట్. ఇక తర్వాత తొమ్మిదోది మనీ, బ్యాంకింగ్ అండ్ ఇన్ఫ్లేషన్. అంటే ఈ టాపిక్ అనమాట మనకి ద్రవ్యం, బ్యాంకింగ్, ద్రవ్యోల్బణం, అద్భుతమైనటువంటి టాపిక్ ఇది. సో యాజ్ it ఈజ్గా అందులో ఉన్నటువంటి అన్ని అంశాలు ఇక్కడ ఇచ్చినటువంటి మనీ అంటే ద్రవ్యానికి సంబంధించిన అర్థం కానీ, దాని యొక్క ఫంక్షన్స్ కానీ, టైప్స్ ఆఫ్ మనీ కానీ, అలాగే ద్రవ్యోల్బణానికి సంబంధించిన అంశాలన్నీ ఇక్కడ ఇచ్చాడు. చాలాసార్లు ఇందులోంచే ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. పాకే ద్రవ్యోల్బణం, నడిచే ఆ ద్రవ్యోల్బణం, ఇలాంటి అంశాల మీద ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. యాజ్ it is అనమాట. ఇంటర్మీడియట్లో ఏదైతే ఉన్నదో యాజ్ it is ఇక్కడ పొందుపరిచాడు. ఇక తర్వాత స్టాటిస్టిక్స్ ఆఫ్ ఫర్ ఎకనామిక్స్, అంఖ్యాక శాస్త్రానికి సంబంధించిన అంశాలు కూడా ఇచ్చేసాడు ఇక్కడ. గ్రాఫులతో సహా ఇచ్చాడు ఇక్కడ. మ్యాటరే కాకుండా గ్రాఫులు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మనకి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అన్ని అంశాలు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అంటే ఇలాగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి పది టాపిక్స్ను కూడా ఇక్కడ పొందుపరిచాడు విద్యార్థులారా. ఓకే, మనకి పది టాపిక్స్ అయినాయి. ఇక పదకొండు, పన్నెండు అలా ఇరవై వరకు ఏమున్నాయో చూద్దాం. పదకొండో చూసుకుంటే ఎకనామిక్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేటువంటి టాపిక్ ఇచ్చాడు. ఇందులో Differences between economic growth and development, classification of the world countries, indicators of economic development, ఇదంతా ఉన్నది. అది ఇది ఇందులో ఉన్నటువంటి అంశాలు మనకి సెకండ్ ఇయర్లో తగులుతాయి అన్నమాట. సెకండ్ ఇయర్లో మొదటి యూనిట్ ఏదైతే ఉన్నదో ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి అనేటువంటి టాపిక్ ఒకటి ఉంటుంది మనకి. ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ టాపిక్, సెకండ్ ఇయర్లో ఫస్ట్ టాపిక్ అదే. అందులో ఉన్నటువంటి అంశాలు ఇక్కడ మనకి తారసపడుతున్నాయి. ఇక తర్వాత పన్నెండు చూసుకుంటే population and human resource development, ఇది జనాభాకు సంబంధించినటువంటి అంశాలు, హ్యూమన్ రీసోర్స్కి సంబంధించిన అంశాలు. ఇది యాజ్ it ఈజ్గా మనకి రెండవ యూనిట్గా ఉంటుంది సెకండ్ ఇయర్లో, జనాభా మానవ వనరుల అభివృద్ధి. ఇక తర్వాత నేషనల్ ఇన్కమ్ అనేటువంటి ఒక యూనిట్, ఒక విభాగం మనకి పదమూడవ టాపిక్ కింద ఇచ్చాడు ఇక్కడ. ఇది ఇండియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేషనల్ ఇన్కమ్ మనం చూడాలి. సేమ్ యాజ్ it ఈజ్గా జాతీయ ఆదాయం అనేటువంటి యూనిట్ మనకి ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి మూడవ యూనిట్లో కనిపిస్తూ ఉన్నది. అంటే ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి టాపిక్స్ యాజ్ it ఈజ్గా ఇచ్చిండు, సెకండ్ ఇయర్లో ఉన్న టాపిక్స్ కూడా యాజ్ it ఈజ్గా. పద్నాలుగోది చూసుకుంటే అగ్రికల్చర్ సెక్టార్ అంటే వ్యవసాయ రంగము, దీనికి సంబంధించిన అంశాలు ఇచ్చాడు ఇక్కడ మనకు చూడండి. సెకండ్ ఇయర్లో ఫోర్త్ యూనిట్ వ్యవసాయ రంగం. సో వ్యవసాయ రంగానికి సంబంధించిన అన్ని అంశాలు మనం ఇక్కడ స్టడీ చేస్తాం. ఇక తర్వాత ఇండస్ట్రియల్ సెక్టార్ ఇచ్చాడు ఇక్కడ. సో యాజ్ it ఈజ్గా మనకి దాని తర్వాత పాఠం చూడండి, పారిశ్రామిక రంగం. ఓకే, ఇక తర్వాత మూడోది ఇక్కడ అంటే ఇక్కడ పదహారోది టాపిక్ చూడండి, టెర్షియరీ సెక్టార్ అంటే తృతీయ రంగం, that means సేవా రంగం. ఇక్కడ చూడండి, అదిగో తృతీయ రంగం, సేవా రంగం. అంటే ఇలాగా వ్యవసాయ రంగం అనేటువంటి ఒక యూనిట్లో ఏ అయితే విభాగాలు ఉన్నాయో ఆ విభాగాలన్నీ యాజ్ it ఈజ్గా ఇవ్వడం జరిగింది. అదే మాదిరి ఐదవ యూనిట్ పారిశ్రామిక రంగంలో కానీ, అలాగే ఆరవ యూనిట్ తృతీయ రంగంలో కానీ ఏ ఏ అయితే విభాగాలు ఉన్నావో, ఏ అంశాల మీద అయితే ఆ టెక్స్ట్ బుక్స్లో పొందుపరిచాడో, ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి ఉన్నదో సేమ్ యాజ్ it ఈజ్గా మనకి సిలబస్లో అవే కనపడుతూ ఉన్నాయి. ఇక తర్వాత పదిహేడో టాపిక్ చూసుకున్నట్లయితే ప్లానింగ్ అండ్ ఎకనామిక్ రీఫార్మ్స్ అనేది ఒకటి, అంటే ప్రణాళికలకు సంబంధించినటువంటి అంశాలు. సో మొదటి ప్రణాళిక నుంచి చివరి ప్రణాళిక వరకు, తర్వాత నీతి ఆయోగ్ ఏ ఏదైతే అంశాలు ఉంటాయో ఇంటర్మీడియట్లో సేమ్ అవే అంశాలు మనకి ఇక్కడ కనపడుతున్నాయి. ఇంటర్మీడియట్లో సెకండ్ ఇయర్లో ఏడవ యూనిట్ ప్రణాళికలు ఆర్థిక సంస్కరణలు అనే యూనిట్లో ఏదైతే ఉన్నాయో అవన్నీ అంశాలు ఇక్కడ ఎన్నో విభాగం కింద ఇచ్చాడు, పదిహేడవ విభాగం కింద మనకి ఇవ్వటం జరిగింది. అలాగే పద్దెనిమిదవ విభాగం చూసుకున్నట్టయితే environment and sustainable economic development అనేటువంటి ఇచ్చాడు, పర్యావరణం సుస్థిరత అభివృద్ధి అనేటువంటి అంశం అనమాట. ఇది కూడా మనకి యాజ్ it ఈజ్గా ఎనిమిదో ఎనిమిదవ యూనిట్గా మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో కనిపిస్తున్నది. ఇక మనకి ఇక్కడ పంతొమ్మిదవ యూనిట్గా చూసుకున్నట్లయితే ఎకనామిక్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు. అంటే ఇక్కడ మనకి ఇండియన్ ఎకానమీ టచ్ అయింది, అలాగే ఏపీ ఎకానమీ కూడా టచ్ అయింది. అంటే ఏపీ ఎకానమీలో ఇక్కడ ఏదైతే ఉన్నాయో అవి యాజ్ it ఈజ్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది తొమ్మిదవ యూనిట్గా, అదే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థగా. ఏపీ ఎకనామీ ఉన్నది కదా అని మీరు గ్రూప్ టూ మాదిరిగా లేకపోతే సివిల్స్ రేంజ్లో మనం వెళ్ళక్కర్లేదు. డిఎస్సికి సెట్ ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు చక్కగా చదువుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత ఇరవయోది చివరిగా economic statistics measures of dispersion అనే టాపిక్ ఇచ్చాడు. అంటే సంఖ్యాక శాస్త్రానికి సంబంధించిన అంశాలు ఫస్ట్ ఇయర్లోనే ఉంటుంది, సెకండ్ ఇయర్లోనే ఉంటాయి. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి అంశాలు ఖచ్చితంగా మీరు చూడాలి. ఇక్కడ పదవ యూనిట్గా ఇక్కడ కూడా కనపడుతుంది ఆర్థిక గణాంక శాస్త్రం. అంటే ఇక్కడ ఒక విషయం మీకు అర్థమైపోయింది కదా, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి పది యూనిట్లు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి పది యూనిట్ల మీద మొత్తం సిలబస్ అక్కడ ఇవ్వటం జరిగింది. కాకపోతే మీకు అర్థవంతంగా ఉండే విధంగా నేను దాన్ని విభజించి చెప్పడం జరిగింది. అక్కడైతే క్లమ్జీగా సిలబస్ అనేటువంటిది పొందుపరిచాడు, దాన్ని డివైడ్ చేసి మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. అంటే ఒక అనుమానం పెనుభూతం లాంటిది, సరే అనుమానం అనేటువంటిది రాకూడదు, వస్తే అది అట్లాగే ఉండిపోతుంది అనమాట. ఈ దెబ్బతో మీకు అనుమానం పోయింది కదా. ఇంటర్మీడియట్లో ఏదైతే సిలబస్ ఉన్నదో యాజ్ it ఈజ్గా డిఎస్సి సిలబస్లో ఉన్నది, లేటెస్ట్గా రెండు వేల ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సిలబస్లో. తర్వాత వచ్చే డిఎస్సి కూడా ఈ సేమ్ సిలబస్సే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నుంచి కూడా మీరు ఇంటర్మీడియట్ మీద బాగా ఫోకస్ చేయండి విద్యార్థులారా. ఎందుకు ఫోకస్ చేయాలి మరి దానికి కూడా కొన్ని వివరాలు చెప్పాలి కదా, రండి ఒకసారి మనం అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మీకు ఒక చిన్న విషయం, మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కోసం పద్ధతి ప్రకారం ఒక కసిగా ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే మేము అలాంటి వాళ్ళకి ఆన్లైన్లో exams నిర్వహిస్తాం. అది కూడా మురళీధర్ క్లాసురూం అనేటువంటి ఒక యాప్ ద్వారా. ఈ exams అనేటువంటివి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఉండేటువంటి అన్ని విభాగాల మీద జరుగుతాయి. మిగతా స్కూల్ అసిస్టెంట్లకి మిగతా ఎస్జిటీలకి మేము చేయట్లేదు, కేవలం స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకే మేము చేస్తాం. సో exams అనేటివి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. మా exams రాసినటువంటి విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించారు, సాధిస్తున్నారు. సో వెంటనే మీరు దిగువన కనిపించే నెంబర్లో కాల్ చేసి ఆ ఎగ్జామ్స్ని పర్చేజ్ చేసుకోండి విద్యార్థులారా. సో ఈ exams అనేటువంటివి మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇక రెండో విషయం, school assistant social studies preparation చేసేట వాళ్ళకి ఎక్కువ కష్టం మెథడాలజీ. సో ఆ మెథడాలజీని నేను ప్రత్యేకమైన శ్రద్ధ శ్రద్ధతో చక్కగా బోధించి మురళీధర్ క్లాసురూం యాప్లో పొందుపరిచాను. సో వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి మెథడాలజీ క్లాసులు పర్చేస్ చేసుకోండి. ఓకే, ఇక తర్వాత విషయం మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఫోకస్ చేస్తాం సార్, డిఎస్సి కొట్టడమే కదా మా దృష్టి, ఖచ్చితంగా మేము ఫోకస్ చేస్తాం అని చాలామంది మీలో మంచి వాళ్ళు అనుకుంటారు. కొంతమంది ఏంటంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకే మేము చదువుతాం, మిగతాది మాకు అవసరం లేదనుకుంటారు. సో వీళ్ళకి ఒక అది ఇవ్వాలి మీకు. ఒక అవుట్పుట్ ఇవ్వకపోతే మీరు ఇన్పుట్ సరిగ్గా చేయలేరు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఏం చేద్దామంటే, మనకు రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC జరిగింది. ఆ తర్వాత మళ్ళీ DSC జరగలేదు. ఆ రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి DSC పేపర్లు మనం దగ్గర పెట్టుకుంటే, అంటే అక్కడ సరిగ్గా మూడు పేపర్లు జరిగాయి అన్నమాట. స్కూల్ అసిస్టెంట్ సోషల్ మీద మూడు పేపర్లు జరిగాయి. ఈ మూడు పేపర్లో అర్థశాస్త్ర విభాగం నుంచి అడిగినటువంటి ప్రశ్నలు ఏమిటనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఇయర్ నుంచి అంటే మొదటి పేపరు, రెండవ పేపరు, మూడవ పేపరు, మొదటి పేపరు, రెండవ పేపరు, అలాగే మూడవ పేపరు. ఫస్ట్ ఇయర్ నుంచి మొదటి పేపర్లో మొదటి రెండు వేల పద్దెనిమిది DSC school assistant social studies మొదటి పేపర్లో ఆరు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఇయర్ నుంచి. ఇందాక ఏదైతే మనం డిస్కస్ చేసుకున్నామో పది టాపిక్స్ ఫస్ట్ ఇయర్ నుంచి, అందులోంచి ఆరు ప్రశ్నలు ఇచ్చాడు. అలాగే రెండవ పేపరులో ఐదు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఇయర్ నుంచి. అలాగే మూడవ పేపర్లో నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా ఒక పదిహేను ప్రశ్నలు ఫస్ట్ ఇయర్ నుంచి ఇవ్వడం జరిగింది రెండు వేల పద్దెనిమిది DSC పేపర్లో విద్యార్థులారా. ఓకే, ఇక తర్వాత మరి సెకండ్ ఇయర్ పరిస్థితి ఏ మాదిరి ఉన్నది అంటే, సెకండ్ ఇయర్ కూడా చూడండి. సెకండ్ ఇయర్లో ఫస్ట్ పేపర్లో ఆరు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అలాగే సెకండ్ పేపర్లో ఐదు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. థర్డ్ పేపర్లో ఐదు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక పదహారు ప్రశ్నలు సెకండ్ ఇయర్ నుంచి ఇవ్వడం జరిగింది. అంటే చూడండి ఎంత చక్కగా ఉన్నదో. ఓవరాల్గా ఇది ఇచ్చినటువంటి ప్రశ్నలు అన్నీ కూడా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చూసుకుంటే సమ ప్రాధాన్యతను పాటించాడు. నేను ఫస్ట్ ఇయరే చదువుతా, సెకండ్ ఇయర్ నేను చదవను, లేదు నేను సెకండ్ ఇయర్ చదువుతా, ఫస్ట్ ఇయర్తో నాకు పని ఏంటి, అసలు నేను ఇంటర్మీడియట్ చదవను, బిలో టెన్త్ వరకు ఉన్నటువంటి అంశాలే చూస్తాను అనే భ్రమల్లో ఎవరైనా ఉంటే గనక దాని యొక్క బూజుని దులుపుకుని మీరు ఖచ్చితంగా మొదటి యూనిట్లో మొదటి పేజీ ఎంత బాగా చదువుతారో చివరి యూనిట్లో చివరి పేజీ అంతే బాగా చదువుకోవాలి. ప్రతి లైన్ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రెండు వేల పద్దెనిమిది DSC పేపర్లు మనం గమనించిన తర్వాత, రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినటువంటి DSC సిలబస్ను గమనించిన తర్వాత మనకి కొన్ని సానుకూలమైనటువంటి అంశాలు కనిపిస్తున్నవి. అట్ the same time ప్రతికూలమైన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. సో సానుకూలమైన అంశాలు ఏమిటనేది చూసుకుంటే ఒక మూడు పాయింట్లు చెప్పవచ్చు మీకు. అందులో డేటా ప్రశ్నలు అనేటువంటివి ఎక్కడా ఇవ్వలేదు. సెకండ్ ఇయర్ మొత్తం మనం చూసుకుంటే ఎక్కువ డేటా అనేటువంటిది ఉంటుంది. మనం సెకండ్ ఇయర్ చూడగానే ఫస్ట్ విద్యార్థులందరూ అడిలిపోయి బెదిరిపోయేటువంటి అంశం ఏంటంటే డేటా. ఫస్ట్ ఇయర్ ఏదో రకంగా నేర్చేసుకుంటాం, సెకండ్ ఇయర్ వచ్చేటప్పటికి ఆ డేటా అంత అంత డేటా అంతా గుర్తుపెట్టుకోవాలా, పెద్ద పెద్ద డేటా ఉన్నది కదా అని. కానీ డేటా నుంచి అసలు ప్రశ్నలే రాలేదు. సో ప్రాథమిక ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో దాని మీదే ప్రశ్నలు అడిగాడు. ఇది ఒక సానుకూలమైనటువంటి అంశం. అయితే గతంలో అడగలేదు కదా, ఇప్పుడు అడిగే అవకాశం ఉంటుందేమో అంటే ఎక్కువగా డేటా ప్రశ్నలు అనేటువంటివి DSCలో మనం చూసినప్పుడు బిలో టెన్త్ అడుగుతూ ఉంటాడు ఖచ్చితంగా. సో బిలో టెన్త్ వరకు ఉన్నటువంటి డేటా అంతా కూడా మన బుర్రలో ఉండాలి. సో ఇంటర్మీడియట్ డేటా అంటారా, అది అంటే ఈ పేపర్ బట్టి చూస్తే అడగలేదు, అయినా కానీ మీరు ఒకవేళ చదవాలనుకుంటే స్టార్టింగ్ అండ్ రీసెంట్ చూసుకుంటే సరిపోతుంది. టెక్స్ట్ బుక్లో రీసెంట్ అంటే అది రెండు వేల పదిహేను కావచ్చు, పదహారు కావచ్చు, పద్దెనిమిది, ఆ డేటా చూసుకోండి, స్టార్టింగ్ ఎండింగ్ చూసుకోండి ఆ టెక్స్ట్ బుక్ ప్రకారం, అంతే. మెయిన్ అంతా కాన్సెప్ట్ మీద దృష్టి పెట్టుకోవాలి. ఓకే, సో సగం బడ్జెట్ తగ్గిపోయింది కదా మనకి, అది సానుకూలమైన అంశం. ఇక తర్వాత ప్రశ్నలు కనుక మనం చూసుకుంటే ఇందాక ముప్పై ఒకటి ప్రశ్నలు చూసినట్లయితే చాలా సింపుల్గా అవగాహన స్థాయి మీద అడగడం జరిగింది. అంటే మరీ సింపుల్ అని కాదు, చాలా సింపుల్, అంటే చదివే వాళ్ళు చక్కగా చేయగలిగేలాగా, మరీ ఓ బుర్ర పాడు చేసుకునేలాగా కాకుండా ఈజీగా చేసే విధంగా ఉంటుంది. అంటే ఆ ప్రశ్నలు మీరు ఇప్పుడు చూస్తే అరే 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 అప్పుడు నేను ఎందుకు మిస్ అయ్యాను రా ఈ పేపరు అనిపిస్తుంది అనమాట మీకు, అంత అలాగే ఉంటుంది అనమాట. అంటే మన వే ఆఫ్ ప్రిపరేషన్ చక్కగా చేసుకున్నట్లయితే అవి చాలా ఈజీగా మనకి అనిపిస్తూ ఉంటాయి. ఇక తర్వాత అది చెప్పాను కదా, కొంచెం సులభంగానే ఆ యొక్క ప్రశ్నలు అనేటువంటివి ఉన్నవి. సో ఫస్ట్ నుంచి అడిగిన ప్రశ్నలు మనం చూసినా, సెకండ్ ఇయర్ నుంచి అడిగిన ప్రశ్నలు మనం చూసినా కూడా చాలా సింపుల్గా సులభంగానే మనకి కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా సానుకూలమైన అంశాలు మీకు. అంటే త్వరలో డిఎస్సి రాబోతుంది, చక్కగా మీరు చదవబోతున్నారు. సో ఎకనామిక్స్ తీసేటప్పటికి తలపోటు స్టార్ట్ అవుతుంది. ఆ తలపోటు ఏమి లేకుండా ఇది చూసుకున్నాం కదా ఇప్పుడు, సో పర్వాలేదు, మనం హాయిగా చదువుకునేటువంటి విధంగానే ఉన్నది అనేటువంటి ఒక స్థితికి మనం రావచ్చు. ఇక తర్వాత సరే అంతా బాగానే కదా, చూడు ఒకవైపు చూడు రెండో వైపు చూడొద్దు అన్నాడు కదా ఎవడికి వెనకాతల ఒక ఆయన. అలాగే ఇప్పుడు దీనికి సంబంధించి మనం ప్రతికూల అంశాన్ని కూడా మాట్లాడుకోవచ్చు. అదేంటంటే అన్ని యూనిట్లు కవర్ చేయటం జరిగింది. మీలో చాలామంది నన్ను లేదా నాలాంటి వాళ్ళని అడుగుతూ ఉంటారు, సార్ మెయిన్ టాపిక్స్ ఏంటో చెప్పండి సార్, వాటి సంగతి చూసేస్తాం. అక్కడ పది టాపిక్స్ ఉన్నాయి కదా, ఆ మెయిన్ టాపిక్స్ ఏంటి, ఆ మెయిన్ టాపిక్స్ ఏం కావాలని కోరుకుంటాడంటే ఏది ఈజీగా ఉంటే అవి కావాలని కోరుకుంటాడు మహానుభావుడు. కాబట్టి అలాంటివి ఏమొద్దు, మొదటి యూనిట్ ఎంత కీలకమో చివరి యూనిట్ కూడా అంతే కీలకం. సంఖ్యాశాస్త్రం నుంచి కూడా ఆడు ప్రశ్నలు ఇచ్చాడు. అర్థమైందా? ఓవరాల్గా ముప్పై ఒక్క ప్రశ్నలు కూడా ఆడిచ్చినటువంటి ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఇరవై యూనిట్లు కూడా కవర్ చేయడం జరిగింది. సో మరి ఏ రోజు మనం ఎగ్జామ్ రాస్తామో మనకు తెలియదు కదా. కాబట్టి ఒకరోజు పేపర్లో మూడు మూడో యూనిట్ టచ్ చేయలేదు, ఆరో యూనిట్ టచ్ చేయలేదు, ఇలాంటి లాజిక్లోకి వెళ్ళమోకండి. ఓవరాల్గా చూడాలి మనం మొత్తం. ఒక పేపర్ని పట్టుకుని మనం చూసుకుంటే సెట్ అవ్వదు. కాబట్టి అన్ని యూనిట్లు కవర్ చేయడం. సో పది పది ఇరవై యూనిట్లను కవర్ చేయాలి. ఇది కొంచెం ప్రతికూలమే కానీ తప్పదు మరి, ఎందుకంటే మనం వెళ్ళేది స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్. ఎంత బాగుంటుంది ఆ ఉద్యోగం వస్తే, ఒకసారి ఊహించుకోండి అలా, సూపర్ కదా అది. ఇక తర్వాత సిద్ధాంతాలపై ప్రశ్నలు ఉన్నాయి, అలాగే సంఖ్యాక శాస్త్రంపై ప్రశ్నలు అడుగుతున్నాడు. సో ఫస్ట్ ఇయర్ అంతా మనకు సిద్ధాంతాల మీద ఉంటాయి, ఆ సిద్ధాంతాలకు సంబంధించిన ఉదాహరణల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు.
ఆ ఉదాహరణ జాగ్రత్తగా స్టడీ చేసుకోవాలి, సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి గ్రాఫులు వాటికి సంబంధించిన ఎక్సర్సైజ్లు అంతా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అలాగే సంఖ్యాక శాస్త్రాన్ని కూడా మీరు చులకనగా చూడొద్దు, దీంతో పనేమున్నది మనకని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే సిలబస్లు ఇచ్చాడు, ఫస్ట్ ఇయర్లో ఇచ్చాడు, సెకండ్ ఇయర్లో ఇచ్చేసాడు. అక్కడ ఉన్నటువంటి ఇరవై టాపిక్స్లో రెండు టాపిక్స్ కేవలం సంఖ్యాక శాస్త్రం మీద ఉన్నవి, తర్వాత జాతీయ ఆదాయం రెండు టాపిక్స్ ఉన్నవి. అంటే ఎంత ఇంపార్టెంట్, అందులోంచి ప్రశ్నలు వస్తాయి. అంటే లెక్కల మీద రాకపోవచ్చు, కానీ ఆ మధ్యగతం అంటే ఏంటి, అంకమధ్యం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఆ సూత్రాల మీద అడిగేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా కూడా ప్రశ్నలు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. ఒక్క బిట్టు చాలు మన యొక్క జీవితాన్ని అటా ఇటా చేసేయడానికి. అంటే ఇలా మనం ఎకనామిక్స్కి సంబంధించినటువంటి అంశాలను సిలబస్ ఆధారంగా అడిగినటువంటి ప్రశ్నల ఆధారంగా విశ్లేషణ చేసుకోవటం అనేటువంటి జరిగింది. ఇదంతా మీకు ఎందుకు చెప్పానంటే మీరు చక్కటి వ్యూహంతో ముందుకు సాగుతారని, వినేసి వదిలేస్తారని కాదు. ఇంకా భ్రమలన్నీ పక్కన పెట్టుకుని బిలో టెన్త్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఇంటర్మీడియట్ కూడా అంతకంటే డబుల్ రెట్టింపు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఇక నేను ఇచ్చినటువంటి వివరణ మీకు కనుక ఉపయోగపడుతుందని భావిస్తే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మురళీధర్ క్లాసురూమ్ అనేటువంటి నా యొక్క ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. జై హింద్.